2011 జనాభా లెక్కలు 1 to 25 questions first పార్ట్లో చూసాం. అది చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, ఫస్ట్ ఆ పార్ట్ చూడండి. 26th question, 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా గల రాష్ట్రాలు వరుస క్రమంలో అమర్చండి. ఇక్కడ వరుస క్రమంలో అని ఇచ్చారు. వరుస క్రమంలో అని ఇచ్చిన, అవరోహణ క్రమంలో అని ఇచ్చినా కూడా ఎక్కువ నుంచి తక్కువకు, ఫస్ట్ ఎక్కువ ఉన్నది తర్వాత తక్కువకు అమర్చాలి. ఆప్షన్స్ అన్నిట్లో కూడా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్ ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్ ఏలో ఫస్ట్ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్ ఇచ్చారు. తర్వాత ఆప్షన్ బిలో బీహార్లో ఎక్కువ ఉన్నట్టు ఇచ్చారు. ఆప్షన్ సిలో ఫస్ట్ బీహార్ ఉత్తరప్రదేశ్ ఇచ్చారు, తర్వాత బీహార్ అని ఇచ్చారు, లాస్ట్ లిస్ట్లో మహారాష్ట్ర అని ఇచ్చారు. డి ఆప్షన్స్లో ఉత్తరప్రదేశ్ ఫస్ట్ మహారాష్ట్ర అని ఇచ్చారు. ఇక్కడ ఆప్షన్స్ క్లియర్గా చూడండి. యాక్చువల్ ఆన్సర్ వచ్చేసి ఏ, ఫస్ట్ యూపీ. యూపీలో 19.98 క్రోర్స్ జనాభా కలదు, ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇది. సెకండ్ మహారాష్ట్ర, మహారాష్ట్రలో వచ్చేసి 11.24 క్రోర్స్ జనాభా కలదు 2011 జనాభా లెక్కల ప్రకారం. థర్డ్ ప్లేస్లో బీహార్ కలదు, బీహార్లో 10.41 క్రోర్స్ జనాభా కలదు 2011 జనాభా లెక్కల ప్రకారం. అంటే first Uttar Pradesh, second Maharashtra, third Bihar. Option A answer వచ్చేసి option A, Uttar Pradesh, Maharashtra, Bihar. 27th question, 2001 నుండి 2011 భారతదేశ దశాబ్ద జనాభా వృద్ధి రేటు. అంటే ఇక్కడ దశాబ్ద జనాభా వృద్ధి రేటు అంటే 2001 నుండి 2011 10 సంవత్సరాలు దశాబ్ద జనాభా వృద్ధి రేటు అంటే 10 సంవత్సరాలలో జనాభా వృద్ధి రేటు అడిగారు. Options A 1.77%, B 1.71%, C 17.7%. ఇక్కడ డి అని పడాలి, బట్ ఏ అని రాంగా పడింది, సారీ. డి 17.1%. ఆన్సర్ వచ్చేసి సి 17.7%. నెక్స్ట్ క్వశ్చన్, 2001 నుండి 2011 భారతదేశ పురుషుల దశాబ్ద జనాభా వృద్ధి రేటు. ఇక్కడ పురుషులు అని స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, అది గమనించండి. A 1.77%, B 1.71%, C 17.7%, ఇక్కడ కూడా ఏ అని పడింది, ఇక్కడ డి 17.1%.
ఆన్సర్ వచ్చేసి డి 17.1%. పురుషుల దశాబ్ద జనాభా వృద్ధి రేటు ఇది. ఇంతకుముందుది ఓవరాల్గా దశాబ్ద వృద్ధి రేటు వచ్చేసి 17.7. నెక్స్ట్ క్వశ్చన్, 2001 నుండి 2011 వరకు భారతదేశ స్త్రీల దశాబ్ద జనాభా వృద్ధి రేటు. ఇక్కడ స్త్రీల దశాబ్ద జనాభా వృద్ధి రేటు అని అడిగారు. Options A 18.3%, B 12.3%, C 17.7%, D 17.1%. Answer వచ్చేసి ఏ 18.3%. నెక్స్ట్ క్వశ్చన్, 2001 నుండి 2011 వరకు గ్రామీణ దశాబ్ద జనాభా వృద్ధి రేటు. ఇక్కడ గ్రామీణ దశాబ్ద జనాభా వృద్ధి రేటు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ కూడా 2001 నుండి 2011 అంటే ఈ 10 సంవత్సరాలలో ఉన్న జనాభా వృద్ధి రేటు క్వశ్చన్స్ మెన్షన్ చేయడం జరిగింది, గమనించండి. A 18.3%, B 12.3%, C 17.7%, D 17.1%. Answer వచ్చేసి గ్రామీణ దశాబ్ద వృద్ధి రేటు 12.3%, బి. Answer B. పురుషుల దశాబ్ద జనాభా వృద్ధి రేటు వచ్చేసి 17.1, స్త్రీల దశాబ్ద జనాభా వృద్ధి రేటు 18.3, గ్రామీణ దశాబ్ద జనాభా వృద్ధి రేటు 12.3. నెక్స్ట్ క్వశ్చన్, 2001 నుండి 2011 పట్టణ దశాబ్ద జనాభా వృద్ధి rate. Options A 18.3%, B 12.3%, C 17.7%, D 17.1%. ఇక్కడ ఆప్షన్స్ రాంగ్గా ఇవ్వడం జరిగింది, సారీ. యాక్చువల్ ఆన్సర్ వచ్చేసి 31.8%. పట్టణ దశాబ్ద జనాభా వృద్ధి రేటు 2001 నుండి 2011 వరకు పట్టణ దశాబ్ద జనాభా వృద్ధి రేటు వచ్చేసి 31.8%. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ రాంగ్ ఇవ్వడం జరిగింది, సారీ. ఇది నోట్ చేసుకోండి, 31.8% నోట్ చేసుకోండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ జనాభా వృద్ధి రేటు అధికంగా గల రాష్ట్రాలు మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్. బి జనాభా వృద్ధి రేటు అత్యల్పంగా గల రాష్ట్రాలు నాగాలాండ్, కేరళ, గోవా. ఈ రెండిట్లో సరైనవి అడిగారు. మేఘాలయ వచ్చేసి 27.9%.
జనాభా వృద్ధి రేటు 27.9% తోటి ఫస్ట్ ప్లేస్లో ఉంది. అరుణాచల్ ప్రదేశ్ వచ్చేసి 26.3% ఉంది జనాభా వృద్ధి రేటు 2011 జనాభా లెక్కల ప్రకారం. అండ్ బీహార్ వచ్చేసి 25.4%తో థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ ఆప్షన్ కరెక్టే. బి జనాభా వృద్ధి రేటు అత్యల్పంగా నాగాల్యాండ్. నాగాల్యాండ్ వచ్చేసి -0.6 నెగిటివ్లో రుణాత్మకంగా ఉంది జనాభా వృద్ధి రేటు నాగాల్యాండ్లో. అండ్ సెకండ్ కేరళ 4.9% తోటి లీస్ట్లో సెకండ్ ప్లేస్లో ఉంది, 4.9% కేరళ. థర్డ్ గోవా వచ్చేసి 8.2%తో లీస్ట్ నుంచి థర్డ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ లీస్ట్ పొజిషన్లో ఉన్నది నాగాల్యాండ్, నెగిటివ్లో ఉంది -0.6%. సెకండ్ లీస్ట్ పొజిషన్లో ఉంది కేరళ 4.9%. థర్డ్ వన్ది లీస్ట్ పొజిషన్లో ఉంది గోవా 8.2%. బి కూడా కరెక్ట్ ఆప్షన్. ఏ మరియు బి రెండు కూడా సరైనవి అడిగారు కాబట్టి option first option answer వచ్చేసి ఫస్ట్. నెక్స్ట్ క్వశ్చన్ 33. 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ కూడా సరైనవి అడిగారు. జనాభా వృద్ధి రేటు అధికంగా గల కేంద్రపాలిత ప్రాంతాలు పాండిచ్చేరి, ఢిల్లీ. బి జనాభా వృద్ధి రేటు అత్యల్పంగా గల కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీప్, అండమాన్ అండ్ నికోబార్. ఇందులో సరైనవి అడిగారు. ఆప్షన్ ఏ అధికంగా ఉన్నవి పాండిచ్చేరి, ఢిల్లీ అని ఇచ్చారు, కానీ ఇది ఆప్షన్ రాంగ్. అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఫస్ట్ ప్లేస్లో దాద్రా నగర్ హవేలీ. దాద్రా నగర్ హవేలీ 55.9%తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. కేంద్రపాలిత ప్రాంతాలు యూటీస్లో వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో జనాభా వృద్ధి రేటు. సెకండ్ ప్లేస్లో వచ్చేసి డామన్ డయ్యు. డామన్ డయ్యు వచ్చేసి 53.8% తోటి ఉంది, 53.8%. ఫస్ట్ ప్లేస్లో దాద్రా నగర్ హవేలీ, సెకండ్ ప్లేస్లో డామన్ డయ్యు. ఇక్కడ పాండిచ్చేరి, ఢిల్లీ అని ఇచ్చారు. So answer option A wrong one. B జనాభా వృద్ధి రేటు అత్యల్పంగా గల కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీప్, అండమాన్ నికోబార్ అని ఇచ్చారు. ఏ ఆప్షన్ కరెక్టే. లక్షద్వీప్లో 6.3% జనాభా వృద్ధి రేటు అండ్ అండమాన్ నికోబార్లో 6.9%. లీస్ట్ ప్లేస్లో ఉంది లక్షద్వీప్, జనాభా వృద్ధి రేటు 6.3 తోటి లీస్ట్ ప్లేస్లో ఉంది. సో ఆప్షన్స్ ఆన్సర్ వచ్చేసి బి మాత్రమే సరైనవి అడిగారు కదా, బి మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది పేర్కొనండి. ఏ గ్రామాలు ఎక్కువగా గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్, బి గ్రామాలు తక్కువగా గల రాష్ట్రం గోవా, సి పట్టణాలు ఎక్కువగా గల రాష్ట్రం మధ్యప్రదేశ్, డి పట్టణాలు తక్కువగా గల రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. ఇందులో సరైనవి అడిగారు. గ్రామాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, ఇది కరెక్ట్ ఆప్షన్. గ్రామాలు తక్కువగా గల రాష్ట్రం గోవా, ఇది కూడా కరెక్టే. పట్టణాలు ఎక్కువగా గల రాష్ట్రం మధ్యప్రదేశ్ అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆప్షన్. మధ్యప్రదేశ్ కాదు, తమిళనాడు. తమిళనాడులో పట్టణాలు ఎక్కువగా ఉన్నాయి, తమిళనాడు రాష్ట్రంలో పట్టణాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మధ్యప్రదేశ్ అని ఇచ్చారు కాబట్టి రాంగ్ ఆప్షన్. పట్టణాలు తక్కువగా గల రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్, ఇది కరెక్టే ఆప్షన్. ఆప్షన్స్ చూసుకుంటే ఇక్కడ సరైనవి అడిగారు. ఏబిడి సరైనవి, సారీ ABD option 4. Answer వచ్చేసి ఆప్షన్ 4. 2011 జనాభా లెక్కల ప్రకారం యాక్చువల్గా మొత్తం మెట్రో నగరాలు వచ్చేసి 53. మొత్తం మెట్రో నగరాలు అంటే ముంబై, చెన్నై, హైదరాబాద్, ఇలా కోల్కతా ఇలాంటి నగరాలు మొత్తం 53 ఉన్నాయి మెట్రో నగరాలు. ఇది కూడా నోట్ చేసుకోండి. అంటే మెట్రో నగరాలు ఎలా కన్సిడర్ చేస్తారంటే 1 మిలియన్ జనాభా కంటే ఎక్కువ ఉన్న నగరాలను కన్సిడర్ చేసుకుంటారు అనమాట. అంటే 10 లక్షల మంది కంటే ఎక్కువ జనాభా, 10 లక్షల మంది కంటే ఎక్కువ జనాభా ఉన్న వాటిని మెట్రో నగరాలుగా కన్సిడర్ చేస్తారు. 2011 జనాభా లెక్కల ప్రకారం 53 మెట్రో నగరాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ అత్యధిక మతస్థులు హిందువులు, బి అత్యల్ప మతస్థులు బౌద్ధులు, సి అత్యధిక జనాభా వృద్ధి రేటు ఉన్న మతం ఇస్లాం. ఇక్కడ హిందువులు ఇక్కడ సరైనవి అడిగారు. ఇక్కడ కూడా అత్యధిక మతస్థులు హిందువులు, ఇది కరెక్టే, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బేసిక్ క్వశ్చన్. బి అత్యల్ప మతస్థులు బౌద్ధులను ఇచ్చారు, ఇది రాంగ్, బౌద్ధులు కాదు జైన్లు. సి అత్యధిక జనాభా వృద్ధి రేటు ఉన్న మతం ఇస్లాం, ఇది కూడా కరెక్టే, సరైనవి అడిగారు కాబట్టి ఏ మరియు సి సరైంది, ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్. హిందువులు వచ్చేసి 79.8%తో ఫస్ట్ ప్లేస్లో, అంటే అధిక జనాభా ఉన్న మతం హిందూ మతం. బౌద్ధులు వచ్చేసి 0.7% అంటే మొత్తం 100%లో 100% జనాభాను కన్సిడర్ చేసుకుంటే అందులో బౌద్ధులు 0.7% ఉన్నారు. అనగా 84 లక్షల మంది బౌద్ధులు కలరు. ఇక్కడ అత్యల్ప మతస్థులు బౌద్ధులు కాదని చెప్పుకున్నాం కదా, అత్యల్ప మతస్థులు వచ్చేసి జైనులు, బౌద్ధులు కాదు. జైనులు ఎంతమంది అంటే 44 లక్షల మంది, అనగా 0.37%. వెయిట్, ఆప్షన్ బిలో జైనులు కరెక్ట్ వన్, అత్యల్ప మతస్థులు 0.37%. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ నోట్ చేసుకోండి. అత్యధిక జనాభా అని అడిగితేనేమో హిందువులు, జనాభా వృద్ధి రేటు, అత్యధిక జనాభా వృద్ధి రేటు వచ్చేసి ముస్లింలు కరెక్ట్. వృద్ధి రేటు అని అడిగితే ముస్లింలు, అండ్ జనాభా అని అడిగితే హిందువులు. అండ్ ముస్లిం జనాభా వృద్ధి రేటు వచ్చేసి 24.6 తోటి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక్కడ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ ఏ మరియు సి సరైనవి. సరైనవి అడిగారు కదా, ఏ మరియు సి సరైనవి. అత్యధిక మతస్థులు హిందువులు, అత్యల్ప మతస్థులు బి రాంగ్ అని చెప్పుకున్నాం కదా, జైనులు అత్యల్ప మతస్థులు ఉన్నారు కాబట్టి. సి అత్యధిక జనాభా వృద్ధి రేటు మతం ఇస్లాం లేదా ముస్లిం. ఆన్సర్ వచ్చేసి ఏ మరియు సి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వాటిలో సరైనవి గుర్తించండి లేదా పేర్కొనండి. సరైనవి అడిగారు ఇక్కడ. ఏ అత్యల్ప మతస్థులు జైనులు, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇది కరెక్టే. స్త్రీ పురుష నిష్పత్తి అత్యల్పంగా ఉన్న మతం సిక్కులు, 903:1000, అనగా 1000 మంది పురుషులకి 903 స్త్రీలు ఉన్నారని అర్థం. స్త్రీ పురుష నిష్పత్తి 1000 మంది పురుషులకు స్త్రీలను కన్సిడర్ చేస్తారనమాట. సి స్త్రీ పురుష నిష్పత్తి అత్యధికంగా ఉన్న మతం క్రిస్టియన్ మతం, 1023:1000, అంటే 1000 మంది క్రిస్టియన్ పురుషులకు 1023 మంది స్త్రీలు కలరు. ఆప్షన్ బి కరెక్టే, ఆప్షన్ సి కూడా కరెక్టే. స్త్రీ పురుష నిష్పత్తి అత్యల్పంగా ఉన్న మతం సిక్, స్త్రీ పురుష నిష్పత్తి అత్యధికంగా ఉన్న మతం Christian. Option A, B, C మూడు కూడా సరైనవి. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్. ఏబిసి కూడా అన్ని సరైనవి. సరైనవి అడిగారు కదా. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వాటిలో సరైనవి పేర్కొనండి. ఏ గ్రామాల్లో స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్న మతం క్రిస్టియన్. బి పట్టణాల్లో స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా గల మతం సిక్కులు. సి గ్రామాల్లో మరియు పట్టణాల్లో కూడా స్త్రీ పురుష నిష్పత్తి అత్యధికంగా గల మతం క్రిస్టియన్. ఆన్సర్ గ్రామాల్లో స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉంది క్రిస్టియన్, ఇది కరెక్టే. పట్టణాల్లో స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా గల మతం సిక్కులు, ఇది కరెక్టే. గ్రామాల్లో మరియు పట్టణాల్లో కూడా స్త్రీ పురుష నిష్పత్తి అత్యధికంగా ఉన్న మతం క్రిస్టియన్, ఇది కూడా కరెక్టే. అలాగే గ్రామాల్లో కూడా తక్కువగా ఉన్న మతము గ్రామాల్లో కూడా స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా ఉన్న మతం సిక్కులే, ఇది కూడా నోట్ చేసుకోండి. ఆన్సర్ వచ్చేసి ఏబిసి అన్నీ కూడా సరైనవి, ఆప్షన్ ఫోర్త్. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వాటిలో సరైనవి పేర్కొనండి. ఏ పిల్లల స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్న మతం క్రిస్టియన్. బి పిల్లల స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా గల మతం సిక్కులు. సి అక్షరాస్యత ఎక్కువగా గల మతం జైనులు 94.9%, తక్కువగా గల మతం సిక్కులు 68.5%. ఆప్షన్స్ ఏ పిల్లల స్త్రీ పురుష నిష్పత్తి, ఇది కరెక్టే, క్రిస్టియన్ మతంలో అధికంగా ఉంది. బి పిల్లల స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా ఉన్న మతం సిక్కులు, ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సి వచ్చేసి అక్షరాస్యత ఎక్కువగా ఉన్న మతం జైనులు 94.9%, ఇది కరెక్టే. కానీ తక్కువగా ఉన్న మతం సిక్కులు కాదు, ముస్లిం, ఇస్లాం లేదా ముస్లిం. 68.5%తో అక్షరాస్యత తక్కువగా ఉన్న మతం ఇస్లాం. ఆప్షన్ సి అనేది రాంగ్, ఎందుకంటే ఇక్కడ సిక్కులు అని ఇచ్చారు, సిక్కులు కాదు, ఇక్కడ ముస్లింలు ఉండాలి. కానీ ఎక్కువగా ఉన్న మతం వచ్చేసి జైనులు, ఇది కరెక్టే కానీ ఇది wrong. So option C wrong. A మరియు బి రెండు సరైనవి. ఏ మరియు బి, బి మరియు A third option correct answer. Next question, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ జనాభా శాసనం అనే పదం డెమోస్ మరియు గ్రఫీ అనే రెండు గ్రీకు పదాల నుండి ఏర్పడింది. బి జనాభా లెక్కలు సెన్సెస్ అనే పదం లాటిన్ పదం సెన్సర్ నుంచి ఉద్భవించింది. ఇవి రెండు బేసిక్ ఆప్షన్సే, బేసిక్ క్వశ్చన్ ఇది. ఆప్షన్ ఏ కరెక్టే, ఆప్షన్ బి కూడా సరైనది. ఏ మరియు బి రెండు సరైనవి. Answer first option. Next question, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ భారతదేశంలో జనాభా లెక్కలను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో RGCCI నిర్వహిస్తారు. బి భారత జనాభా లెక్కలను డెసినియల్ సెన్సెస్ అంటారు.
ఇందులో సరైనవి ఆప్షన్ ఏ, భారత జనాభా లెక్కలను కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఆర్జీసీసీఐ అన్నారు. ఇక్కడ ఆర్జీసీసీఐ ఫుల్ ఫామ్ వచ్చేసి Register General and Census Commissioner of India. Register General and Census Commissioner of India. Present census commissioner వచ్చేసి ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం మనం, Mrityunjay Kumar Narayan. Mrityunjay Kumar Narayan present census commissioner. ఇతను నవంబర్ 1, 2022 నుంచి విధులు నిర్వహిస్తున్నారు సెన్సస్ కమిషనర్గా. ఫస్ట్ ఆప్షన్ కరెక్టే. బి, భారత జనాభా లెక్కలను డెసినియల్ సెన్సస్ అంటారు. డెసినియల్ సెన్సస్ అంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మన జనాభా లెక్కలను సేకరిస్తారు కాబట్టి భారత జనాభా లెక్కలను డెసినియల్ సెన్సస్ అంటారు. ఇది కూడా కరెక్టే. ఆప్షన్ ఏ మరియు బి రెండు కూడా సరైనవి. ఆన్సర్ వచ్చేసి third one. And remaining questions next వీడియోలో చూద్దాం. వీడియో చాలా లెంతీ అవుతుందండి, అందుకని నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ క్వశ్చన్స్ చూద్దాం. Thank you. Thanks for watching.